మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి పురస్కరించుకుని రామాయంపేట వివేకానంద యూత్ ఆధ్వర్యంలో జయంతి ఉత్సవాలు నిర్వహించారు. సిద్దిపేట చౌరస్తాలో స్వామి వివేకానంద విగ్రహానికి అధికారులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అని అన్నారు. ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు.
రామాయంపేట మున్సిపల్ కేంద్రంలో స్థానిక స్వామి వివేకానంద యూత్ క్లబ్ వారు ప్రతి సంవత్సరం మరి జయంతి ఉత్సవాలు జరుపుతారు. దానిలో భాగంగా ఇక్కడికి మరి అందరి గ్రామ పుర ప్రముఖులను పిలవడము మరి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరము మరియు జాతీయ ఉత్సవాల సందర్భంగా మరియు సమైక్యత కొరకు పాటుపడాలి. నేటి సమాజంలో యువకులు చెడుతో పట్టకుండా మరి ఆయన స్ఫూర్తితో మంచి స్వభావాలను, భావాలను కలిగి ఉండాలని సందర్భంగా తెలియజేస్తున్నారు. జై తెలంగాణ.
నూట అరవై రెండు సంవత్సరాలు జరుపు ముగించుకొని నూట అరవై మూడు సంవత్సరాలు అడుగుతున్న స్వామి వివేకానంద జన్మదినాన్ని శుభ చేసుకొని ఇక్కడ జన్మదినాన్ని వివేకానంద యూత్ అసోసియేషన్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనీయము. చాలామంది వివేకానంద గురించి చికాగోలో మాట్లాడాడు, హిందుత్వం గురించి చెప్పాడని రెండు విషయాలు చెప్పుకుంటా ముందుకు పోతారు. కానీ ఆయన పడ్డ కష్టము ఈరోజు ప్ర యువత అంతా కూడా నూట అరవై సంవత్సరాలు దాటినా కూడా ప్రపంచంలో కూడా వివేకానందుని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఆయన దరిద్రో నారాయణ అని ఇందాకనే సత్యనారాయణ సార్ అన్నాడు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఆయన చాలా పేద స్థితిలో కూడా ఈ ఉచ్చ స్థితికి ఎదుకున్నాడు. చిన్నతనంలో ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోవడం జరిగింది. ఆయన ఆదర్శాలు ప్రపంచంలో నెరవేరుస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న యువత మాత్రము ఆయన ఆదర్శాలు ఎవరు కూడా పాటిస్తలేడు. అందరూ కూడా నాకు ఎంత అవసరం ఉంటే అంతే కావాలి. ఆయన అమెరికా పోనీకి అటు మన మహారాజా మన బెంగళూరు కర్ణాటక మైసూరు మహారాజా గారు డబ్బులు ఇస్తా అంటే కూడా, వేరే మహారాజా మైసూరు మన చెన్నై మహారాజా డబ్బులు ఇస్తా అంటే కూడా ఎంత అవసరం అంతే తీసుకున్నాడు. కానీ ఈ రోజులలో యువత ఎట్లుందంటే తాగడము, తినడము, ఎవడో డబ్బులు ఇస్తాడు, మనం ఎంత పోగేసుకుందాము, ఆయన ఆదర్శాలు ఎవరు కూడా పాటిస్తలేడు. ఒకటే ఆదర్శం, మనము డబ్బు సంపాదించుకోవాలని. పేరుకు వివేకానంద పేరు చెప్పుకుంటున్నారు. కానీ దయచేసి చెప్తున్నాను, యువత అంతా కూడా ముందుకు రావాలి, వివేకానంద ఆదర్శాలను పాటించాలి, జనాలకు సేవ చేయాలి, హిందుత్వం మనం చెప్పుకోవాలి, తత్వవేత్తాన్ని చెప్పాలి, ప్రాచీన హిందూ ప్రాచీన చరిత్ర మన భారతదేశ చరిత్ర చెప్పుకోవాలి. కానీ ఎప్పుడు ఏ పార్టీ వాడు ఏమిస్తాడు, ఏ నాయకుడు ఏమిస్తాడు, ఎక్కడ ఏం దొరుకుతుంది అని చెప్పి యువత తప్పుదోవ పడుతుంది. దయచేసి యువతకు ఒకటే మార్గం, ఇక్కడ ఉన్న వివేకానంద స్కూల్ వాళ్ళ కానీ పిల్లలకు మీరు అదే బోధించాలి. రామ్ కుమార్ సార్ మీకు ముఖ్యంగా చెప్పేది, మీరందరూ కూడా యువతకు వివేకానంద ఆదర్శాలు బోధించాలి. పేరు పెట్టుకుంటే కాదు, ఆయన ఆదర్శాలు ముందుకు తీసుకెళ్తే భావి తరాలు బాగుపడతారని చెప్పి నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వివేకానంద యువజన సంఘానికి.
ఇది ఒక చైతన్యవంతమైన రోజు. ఎందుకంటే ఇంతమంది మనము ఒక ఉత్సవాన్ని లోపల ఒక శక్తిని, ఎనర్జీని మనం తీసుకుంటున్నామంటే ఒక వివేకానందనే. వివేకానంద అంటే మనం అనుకున్నట్టు ఒక విగ్రహం కాదు, ఒక సామాన్య వ్యక్తి కాదు. ప్రపంచానికి మన హిందూ మతాన్నే కాకుండా మన వేదాలను, మన సారాంశాన్ని చికాగో సభలో కొన్ని లక్షల మంది చేత మరి ఆ రోజు మాట్లాడి ఎంతో గొప్పగా మన భారతదేశానికి ఆధ్యాత్మికంగా ఒక ఆధ్యాత్మిక గురువే కాకుండా ఆయన చెప్పిన ప్రతి సూత్రం కూడా మనం రోజు పఠిస్తే ప్రతి వ్యక్తి ఒక శక్తిగా మారుతాడు. వ్యక్తి వ్యక్తి కాదన్నాడు, వ్యక్తి ఒక శక్తి అన్నాడు. దరిద్రో నారాయణ అన్నాడు, దరిద్రులు నారాయణ చేయమని చెప్పాడు. ఆయన చెప్పిన ప్రతి వాక్యం కూడా మనము యువతతో పాటు అందరం ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు వెళ్ళాలి. మరి బలనే బలమే జీవనం, బలహీనమే మరణం అన్నాడు. ఎప్పుడైనా కానీ ముసలితనము లేకుంటే బలహీనత లేని చేత కాదు అనే తనాన్ని వదలాలంటే ఒక వివేకానందాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఆ వివేకానంద ఆదర్శాలను కొనసాగిస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ ముగి.